బల్క్‌డ్రగ్ పార్కుకు వ్యతిరేకంగా వైసీపీ ఆందోళన నిర్వహిస్తోంది. అనకాపల్లి జిల్లా రాజయ్యపేటకు చేరుకున్నారు వైసీపీ నేతలు. ప్రస్తుతం దీనికి సంబంధించి Botsa Satyanarayana మీడియాతో మాట్లాడుతున్నారు. ఆ లైవ్ చూద్దాం.
ప్రకృతి విధ్వంసం అన్నారు, వెనక చూస్తే మొత్తం కొండలన్నీ కూడా తవ్వేసి విధ్వంసం చేస్తున్నారు. మరి దీన్ని ఏమనాలి సార్?
మరి అందుకే ఇక్కడ విషయంలో మేము ప్రభుత్వంకి నిలకడ లేదు. ప్రభుత్వంకి వచ్చి ఎన్నికలప్పుడు ఒక మాట, ఎన్నికల తర్వాత ఒక మాట. దాన్ని బట్టి అర్థమవుతుంది ఏంటంటే ప్రజా తాలూకా సంక్షేమం కానీ, శ్రేయస్సు కానీ, ప్రజల తాలూకా ప్రాణాలు కానీ వాళ్ళకి లెక్కలేదు, పర్యావరణం లెక్కలేదు. వాళ్ళ ఆలోచన అంతా ఒకటే, దోచుకోవడం, దాచుకోవడం, ఈ రెండు కార్యక్రమాలు తప్ప ఇంకో కార్యక్రమం ఈ కార్యక్రమం ఇవాళ అధికారంలో తెలుగుదేశం పార్టీకి చంద్రబాబు నాయుడికి కానీ, ఆ కూటమిలో ఉన్న పెద్దలకు కానీ, వాళ్ళతో ఉన్న తాబేదారులకు కానీ, కింద స్థాయి నాయకులు కానీ అందరిది ఒకటే సింగిల్ పాయింట్ ఎజెండా.
కార్పొరేట్
ఆ నేపథ్యంలోనే ఇవన్నీ జరుగుతున్నాయి.
సార్ సార్ రోడ్లు కానీ పర్యావరణానికి కానీ డ్రైనేజీలు కానీ ఇంతవరకు దేనికి పర్మిషన్ లేవు, కానీ నిర్మాణాలు చాలా వేగంగా జరుగుతున్నాయి.
13, 19 మధ్య కదా సార్.
అంటే ప్రజాభిప్రాయానికి విలువ లేదనా ఏంటి అసలు?
అదేనండి, అదే ప్రజాభిప్రాయం విలువ లేదు, దురదృష్టం ఇదే. అధికారం ఉన్నప్పుడు ఓ మాట, అధికారం ఉన్నప్పుడు ఓ మాట. నేను చెప్తున్నాను కదే, అదే అడిగితే వీళ్ళ మీద వచ్చి, అడిగిన వాళ్ళ మీద వచ్చి ఎదురుదాడి చేయడం అంతే తప్ప ప్రజాస్వామ్యాన్ని గౌరవించాలి, కార్యక్రమం చేయాలన్న ఆలోచన ఇవాళ ఈ ప్రభుత్వానికి లేదు.
గత ప్రభుత్వంలోనే
సార్, చిన్న గ్రామానికి 3000 మంది పోలీసులు అవసరమా సార్? చిన్న గ్రామం,
మీరు మన వాళ్ళు అడగండి, అవసరమా లేదండి. మీ అందరూ టెర్రరిస్టులు అండి. మీ అందరూ ఇప్పుడు ఈయన, నేను, ఈయన, మీ అందరం ఒక టెర్రరిస్టులు మా. ఎందుకని అంతమంది? నేను లాండ్ ఆర్డర్కి అవసరం, ఎంతమంది అవసరం? ఆఫ్టర్ ఆల్ ఒకరు సీఏ, లేకపోతే సీఏ గారితో పాటు ఒక ఇద్దరు సబ్ ఇన్స్పెక్టర్లు, లేదు నియోజకవర్గంలో ఉన్న అందరూ ఒక డిఎస్పీ, that is enough. కానీ ఎంతమంది ఎందుకండి? నేను ఎప్పుడు చూడలేదు గృహ నిర్మాణం ఎందుకండి?
గృహ నిర్బంధాలు
నేను ఎప్పుడు చూడలే. ఎప్పుడైనా చెప్పనండి, గత 5 సంవత్సరాలు ఎప్పుడు ఇలాంటి కార్యక్రమాలు జరిగాయని చెప్పి ఎప్పుడైనా? ఎందుకు
పనులు ఆపుతామని వాళ్ళే కదా చెప్పారు.
వాళ్ళు ఆపుతా అన్నారు.
ఆవిడే చెప్పింది
నేను మొన్న ఇప్పుడు టీవీలో చూశాను, వచ్చారు ఎవరు ఇక్కడున్న స్థానిక ఎమ్మెల్యే గారు
ఎమ్మెల్యే.
హోంమంత్రి
వచ్చి చెప్పారు కదా, నేను వెళ్ళిన మరుక్షణంలో అన్నీ ఆగిపోతాయి, కలెక్టర్ గారు ఆపాలి అని. ఎక్కడ అవుతుంది? అవి కనిపిస్తున్నాయి కదా.
కానీ మొత్తం పనులన్నీ జరుగుతూనే ఉన్నాయి కదా.
అంటే మాటకు విలువ లేదు, మాటకు విలువ లేదు, లేదా మాటకి మరి ఖాతరు చేయలేదు, మాటకు విలువ లేదా, లేదా మాటని ఖాతరు చేయలేదా?
మేమే టేకప్ చేస్తాం.
మన విషయం వాళ్ళు తెలుసుకోవాలి.
సార్, కూటమి నాయకులు చాలా స్పష్టంగా చెప్తున్నారు, గత ప్రభుత్వంలోనే ఇవన్నింటికి పునాదులు లేకపోతే శంకుస్థాపనలు జరిగాయి, ఇప్పుడు వచ్చి ఎట్లా ఏ ఉద్దేశంతో ఇక్కడ మాట్లాడుతున్నారని వాళ్ళు చెప్తున్నారు సార్.
ఎస్,
దాన్ని
జనవరి 8 ఏం జరిగింది?
కరెక్ట్.
ఎవరు చేశారు?
ఒకే ఒక మాట చెప్తున్నాను, ఏ ప్రభుత్వాన్ని మా ప్రభుత్వంలో ఇచ్చిందా, అంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినా, అంతకుముందు తెలుగుదేశం ప్రభుత్వం ఇచ్చిన జీవోల్ని ఆ కార్యక్రమాన్ని ఆ లోకల్గా పనులు ప్రారంభించే ముందు, కార్యక్రమాన్ని ప్రారంభించే ముందు ఆ ప్రాంతంలో ప్రజల తాలూకు మనోభావాలు తెలుసుకొని వాళ్ళతో సంప్రదించుకొని వాళ్ళని ఒప్పించి ఆ కార్యక్రమం చేయాలి. లేనప్పుడు దాన్ని ఇంకో దగ్గర మార్చుకోవాలి.
ఎస్సీ భూములు వెనక్కి ఇచ్చారు.
లేనప్పుడు దాన్ని ఇప్పుడు ఒక విషయాన్ని ఇప్పుడు అదే చెప్తాను కదా,
కావాలంటే
మీరు చదువుకున్న వాళ్ళు మీరు కూడా
ఇప్పుడు చెప్తాను కదా, భోగాపురం ఎయిర్పోర్టు అన్ని వేల ఎకరాలని ఎక్విజిషన్ చేయడానికి వీల్లేదు. పెద్ద ఉద్యమం చేశారు టీడీపీ ప్రభుత్వంలోనూ. మేము వచ్చాం, వాళ్ళందరినీ ఒప్పించాం, వాళ్ళందరినీ చేసాం, శంకుస్థాపన చేసాం. ఇంకా వచ్చే సంవత్సరంలో ప్రారంభించబోతున్నాం, దాన్ని ఒప్పించాం. మన పక్కన ఉన్న ఎస్సీజెడ్, ఏది మన అచ్యుతాపురం ఎస్సీజెడ్, దాన్ని ఎన్ని వేల ఎకరాలు చేసాం అక్కడ. అది ఆ ప్రజలందరూ ఒప్పించాం, ఆ ప్రజలకి అవకాశాలు కల్పించాం, వాళ్ళని మెప్పించాం, ఆ కార్యక్రమం చేస్తాం. ఆ పక్కనున్న మరి రామ్కి ఫార్మాసిటీ ఒప్పించాం, చేసాం. రణసందలో ఉన్న ఎస్ఐ అది ఇది లేదు, బొబ్బిలిలో ఉన్న గ్రోత్ సెంటరు, ఇవన్నీ చేసాం కదా. దేనికంటే పరిశ్రమలకి ఎగ్నిస్ట్ కాదు, ఆ ప్రాంత ప్రజలు. ఎందుకు ఎన్నికలప్పుడు వచ్చి ఏం చెప్పావు? నీ పిల్లలు పుడితే పుట్టరు, ఒకవేళ పుడితే వాడికి వచ్చి అంగవైకల్యం వస్తుంది, మళ్ళీ క్యాన్సర్ వస్తుంది,
క్యాన్సర్లు వస్తాయి,
కిడ్నీలు బంద్ చేయండి.
మళ్ళీ తాగడానికి వచ్చి నీళ్ళు చచ్చిపోతారు, మత్స్యకారులు అందరూ చచ్చిపోతారు, మత్స్య అంతా చచ్చిపోతారు.
మత్స్య సంపద పోతే
నువ్వే చెప్పావు కదా. మరి ఏ కోణంలో చెప్పావు, ఏ అథారిటీతో చెప్పావు? ఇది కూడా శానిటీ ఏంటి అంటే చెప్పినవాడిని అయితే తప్పు చేసి కాదు, నేను రోజు అబద్ధాలు చెప్పాను, నేను చెప్పిన దాన్ని కూడా తప్పు అయిపోయింది, ఇగో ముక్కు నేలకు రాసుకుంటున్నాను, మా చంద్రబాబు నాయుడు గారు చెప్పమంటే చెప్పాను, ఇవన్నీ అబద్ధాలని చెప్పి చెప్పాను. వచ్చి చెప్పాను, వాళ్ళు బతిమాలుకోమనండి, మాకు అభ్యంతరంలే, వాళ్ళని కన్విన్స్ చేసుకోమండి, మాకు అభ్యంతరంలే. అంతేగాని వాస్తవాలు అది వాస్తవం నువ్వు నమ్మింది వాస్తవం ఆ అమాయకులు వాళ్ళు నమ్మరా? వాళ్ళకి తెలుసు కదా. మనం చెప్పిన మాట పాపం గుడ్డుగా నమ్మే వ్యక్తులు కదా అందరూ. అంటే ఇప్పుడు బాధ్యతగా ఉన్న వ్యక్తులు ఎంతవరకు నిజం చెప్పాలి, ఎంత మన నిబద్ధత ఉండాలి, ఎంత నిబద్ధత ఉండి మాట్లాడాలి. కానీ అది కాదు కదా. అందుకే ఈ విషయాలు వస్తాయి. దయచేసి ఇవాళ ఏదైతే ఇక్కడ వచ్చిన ఆ సంఘీభావం తెలిపామో, ఈ ప్రజల తాలూకు కోరికని ఏ విధంగా అయితే అయినా సరే వాళ్ళ మాట ప్రకారమే కార్యక్రమం జరగాలి.
అవసరం లేదు. మాట్లాడు
దానికోసం వాళ్ళ వెనకాతల ఏ స్థాయికైనా సరే వైఎస్ఆర్సీపీ వాళ్ళు వెనకుంటుంది అనే విషయాన్ని ఈ సందర్భంగా మీ ద్వారా వారికి మనం చేస్తాం.
చూడు మైకిల్.